Audio Jungle.
పేద మధ్య తరగతి ప్రజలు, విద్యార్థుల నడ్డివిరిచేందుకు బస్ పాస్ ఛార్జీల పెంపు. ప్రభుత్వం వెంటనే ఛార్జీల పెంపును ఉపసంహరించుకోవాలి, బీజేపీ డిమాండ్. బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు. బీజేపీ హుస్నాబాద్ పట్టణ పార్టీ విలేకరుల సమావేశం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిన్న రాష్ట్ర వ్యాప్తంగా బస్ పాస్ ఛార్జీలను ఇరవై శాతం పెంచుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు తీవ్రంగా వ్యతిరేకించారు. పేద, మధ్యతరగతి ప్రజలు, విద్యార్థులు మాత్రమే నిరంతరం లక్షలాది మంది బస్సు ప్రయాణం చేస్తుంటురని, కానీ ప్రభుత్వం ఈ రకంగా పేద మధ్యతరగతి ప్రజల నడ్డివిరిచేందుకు బస్ పాస్ ఛార్జీలను పెంచడం సిగ్గుచేటాని మండిపడ్డారు. నెలవారీ రూట్ పాస్ రూపాయలు వంద నుంచి రూ. రెండు వందలు, నెలవారీ రూట్ పాస్ జిల్లా బస్సులు రూపాయలు వంద నుంచి రూపాయలు మూడు వందలు వరకు, విద్యార్థుల జనరల్ పాస్ ఏకంగా రూపాయలు రెండు వందలు పెంచడం, జనరల్ పాస్ రూపాయలు రెండు వందల యాభై వరకు పెంచడం ప్రభుత్వానికి, ఆర్టీసీకి తగదని అన్నారు. అదే సమయంలో టోల్ ప్లాజా యూజర్ ఛార్జీలు ఒక్కో ప్రయాణికుడి నుంచి రూపాయలు పది వసూలు చేసి పేద, మధ్యతరగతి ప్రజలను ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఒక్కవైపు మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కల్పిస్తున్నామని గొప్పలు చెప్పుకుంటూ, మరోవైపు ఛార్జీలను పెంచి సామాన్య ప్రజలపై తీవ్ర భారాన్ని మోపడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వెంటనే పెంచిన బస్ పాస్ ఛార్జీలను ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని బీజేపీ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాము. ఈ విలేకరుల సమావేశంలో బీజేపీ సీనియర్ నాయకులు వరియోగుల అనంతస్వామి, బోడిగే వెంకటేష్, పట్టణ కార్యదర్శి వేల్పుల నాగార్జున్, అధికార ప్రతినిధి నారోజు నరేష్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రయాణికుల నడ్డి విరిచే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా బస్ పాస్ రూట్ ఛార్జీలను పెంచడాన్ని భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగానైనా ఎక్కడైనా కూడా బస్ సౌకర్యం అనేది కేవలం పేద మధ్యతరగతి సామాన్య ప్రజలు మాత్రమే వినియోగించడం జరుగుతూ ఉంది. ఎవరైతే ఒక ప్రాంతం నుంచి వెళ్ళి ఇంకో ప్రాంతానికి వెళ్ళి వాళ్ళ బిజినెస్లు కానీ వాళ్ళ ఏదైతే ఉద్యోగాలు కానీ ప్రైవేట్ ఉద్యోగాలు కానీ వాళ్ళ వ్యాపారాలు కొనసాగించుకోవడానికి కానీ ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్తారు. అలాంటి వెళ్తున్న సందర్భంలో నెలవారీగా వాళ్ళు బస్ పాస్ ఛార్జీలు బస్ పాస్లు తీసుకొని వాళ్ళు వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ రకంగా పెద్ద ఎత్తున బస్ ఛార్జీలు ఇరవై శాతం వరకు పెంచి వాళ్ళను వాళ్ళపైన తీవ్ర భారం మోపుతూ ఉన్నది. మరి నెలవారీ రూట్ పాస్ కనుక చూసుకున్నట్టయితే వంద నుంచి రెండు వందలు పెంచడం జరిగింది. నెలవారీ రూట్ పాస్ ఎవరైతే జిల్లాలకు హైదరాబాద్ నుంచి కానీ, వరంగల్ నుంచి కానీ, కరీంనగర్ నుంచి కానీ ఏదైతే సిటీలకు వెళ్ళేవారు ఉంటారో వాళ్లకు బస్ పాస్ ఛార్జీలు వంద నుంచి మూడు వందలు పెంచడం జరిగింది. అలాగే జనరల్ బస్ పాస్ అందరూ ఎవరైతే జనరల్ బస్ పాసులు తీసుకుంటారో వాళ్లకు ఏకంగా రెండు వందల యాభై రూపాయల ఛార్జీలు పెంచడం జరిగింది. అలాగే విద్యార్థులను చూసుకున్నట్టయితే విద్యార్థులు కూడా బస్ పాస్ రోజు కాలేజీ ప్రయాణం చేయాలి కాబట్టి, కాలేజీ వెళ్ళాలి కాబట్టి వాళ్ళకు కూడా దాదాపు మూడు రెండు వందల రూపాయలు బస్ ఛార్జీను పెంచడం జరిగింది. ఈ రకంగా పెంచడం పేద మధ్యతరగతి ప్రజలపైన భారం మోపడమే అవుతుంది. కాబట్టి ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము విన్నవిస్తూ ఉన్నాం, ఏదైతే నిన్న మీరు బస్ ఛార్జీలు పెంచారో వాటన్నింటినీ ఉపసంహరించుకొని పాత పద్ధతిలోనే మరి బస్ ఛార్జ్ బస్ పాస్ ఛార్జీలను ఉంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదా ఒకవైపు మరి మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా బస్సు ఉచితం, బస్ ప్రయాణం ఉచితం అని చెప్పుకుంటూనే ఈ రకంగా వెనక నుంచి మరి ఈ రకంగా బస్ ఛార్జీలను పెంచడం సమాజసమేనా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే ఇవన్నీ మీరు మానుకొని వెంటనే బస్ పాస్ ఛార్జీలను ఉపసంహరించుకోవాలని భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాము.